ఉన్న అందరూ దాన్ని అప్రిషియేట్ చేశారు. చేసేసి అక్కడ తీసుకున్న నిర్ణయం ఏంటంటే.
తర్వాత డేటా కలెక్షన్ ఎలా చేయాలి, రెండో క్వశ్చన్. మొత్తం నాలుగు క్వశ్చన్లు అయిపోతాం, ఒకటి అయిపోయింది. ఆశయాలు ఉంటాయి, అలాంటి ఆశయమే బంగారు బాల్యం. ఒక్కొక్కరి బాల్యం కూడా బరువుగా ఉండకూడదు. కొత్తగా అతి ముఖ్యమైన పర్సన్స్ ఈరోజు ఎంఎస్కేలు వచ్చారు కాబట్టి ఎంఎస్కే చెప్తాను, ఎంఎస్కే ఏం చేయాలో చెప్తాను. హ్యాపీగా, హెల్తీగా, సేఫ్గా. ఇది చాలా ఉదాత్తమైన కార్యక్రమం. రాష్ట్రంలో ఎక్కడా లేకుండా మన జిల్లా, మన సచివాలయం పరిధిలో మన మండి ఇయర్స్ వనరబుల్ హౌస్ హోల్డ్స్ ఏంటి, S H I V affected, H I V affected, ఇటువంటి వాళ్ళు వీళ్ళనే వనరబుల్ చిల్డ్రన్ అంటారు. ఇంకా స్పెషల్ గా చెప్పాలంటే స్పెషల్లీ బ్యాక్వర్డ్ ఫ్యామిలీస్, మూడవది బ్రోకన్ ఎన్విరాన్మెంట్ ఫ్యామిలీస్. ఈ పైవన్నీ హీరో మీదే, యాప్ మీకే ఉంటుంది.
కూడా యాప్ లో ఇంప్రూవ్మెంట్ చేశాము. సో వారితో ఇంటరాక్ట్ చేసినప్పుడు ఇప్పటిదాకా చేసిన సర్వే ఈ ఇప్పుడు మనం చేయబోతున్నది అలా ఉండదు. సో ఎందుకంటే సో ఇది more than mere data collection. ఇది ఒక్కొక్క పిల్లల గురించి మీరు తెలుసుకోవడానికి పెట్టిన ఇది survey. We don't know any other word దీనికి సబ్స్టిట్యూట్ చేయడానికి, అందుకే సర్వే అంటున్నాము. బట్ ఈ వా ఈ పదం విన్ని మీరు ఇది it is another survey అనేది మీరు అనుకోకూడదు. It is not just another survey. ఇది మనకు ఏదైతే వల్నరబుల్ చిల్డ్రన్ ఎవరెవరని మీకు చెప్పి ఉన్నారు. సో ఇప్పటిదాకా మన జిల్లాలో చూస్తే స్పాన్సర్షిప్ అనే ఒక ప్రోగ్రామ్ ఉంది. సో దాంట్లో ఆర్ఫన్ పిల్లలు, సెమీ ఆర్ఫన్ కు మా నెలకు ఒక ఫోర్ థౌసండ్ రూపీస్ ఇస్తున్నాము. సో ఆ స్కీమ్ కింద ఇప్పటిదాకా మనం గుర్తించి ఇచ్చినది ఒక ఫోర్ నైన్టీ ఎయిట్ పిల్లలకు మాత్రమే. ఈ పిల్లల కంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు, vulnerable children, orphans, semi orphans, migrant పిల్లలు. ఎస్పెషల్లీ ఇక్కడ మార్కాపూర్ డివిజన్ లో ఇక్కడ ఉన్న దొర్నాల, వైపాలెం, పుల్లల చెరువు ఈ ఏరియాస్ లో ఎక్కువ మైగ్రెంట్స్ ఉన్నారు, వారు పిల్లలు ఉన్నారు. సో ఇలాంటి వల్నరబుల్ ఫ్యామిలీస్ అక్కడ ఉన్న పిల్లలు వారిని మనం గుర్తించి వారికి మనం ప్రభుత్వం నుంచి ఏమేం చేయాలి. Other then that సిఎస్ఆర్ యాక్టివిటీస్ నుంచి వారికి ఏ ఏ ఏమేం కావాలి, వారి నీడ్స్ ఏంటి, వారికి ఏమేం చేయాలనేది గుర్తించి ఫుల్ఫిల్ చేయడం, వారిని ప్రొటెక్ట్ చేయడం, ఎంపవర్ చేయడం. సో ఈ పని కోసం మనము సచివాలయంలో ఉన్న అదర్ స్టాఫ్స్ ఎవరిని కూడా ఇన్వాల్వ్ చేయలేదు. ఎందుకంటే జస్ట్ మనకు మహిళా పోలీస్ ని మాత్రమే, ఎంఎస్కేస్ ని మాత్రమే దీంట్లో ఇన్వాల్వ్ చేసి ఉన్నాము. ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ కు ఒక ఓనర్షిప్, ఈ డేటా కలెక్షన్, ఈ వల్నరబుల్ చిల్డ్రన్ ని గుర్తించడంలో ఒక ఓనర్షిప్ రావాలి, రెస్పాన్సిబిలిటీ ఒక పర్సన్ మీద మనం ఫిక్స్ చేయాలనే ఉద్దేశంతో మిమ్మల్ని మాత్రమే ఈ డేటా కలెక్షన్ కు మనం ఇన్వాల్వ్ చేయడం జరుగుతున్నది. సో దాంట్లో ఒక్క మండల్లో కంప్లీట్ చేసాము. ఆల్రెడీ ఒక యాప్ డెవలప్ చేసి రాచర్ల మండల్లో అడుగుతున్నప్పుడు, మేడం నా ఏరియాలో ఇంతమంది పిల్లలు ఉన్నారు మేడం, వారికి మనం ఇవి చెయ్యాలి మేడం అని అంత మోటివేషన్ తో చేశారు. Same kind of commitment, motivation మీ ప్రతి ఒక్కరి నుంచి కూడా రావాలన్నది నా అంటే నా హంబుల్ రిక్వెస్ట్. ఎందుకంటే ఇది మీరు రొటీన్ గా ఎనీ అదర్ వర్క్ లాగా చేసి చేస్తే మనం అనుకున్న అచీవ్మెంట్ మనకు రాదు. Because ఎవరైతే ఈ పిల్లల్ని మనము ఐడెంటిఫై చేస్తున్న చేయబోతున్నామో వారు అందరూ కూడా genuinely they are in need of our support. ఇంత ఎక్కువ అంటే కేర్ చూపించడానికి పీపుల్ లేరు. అలాంటి పిల్లల మీద మేము ఫోకస్ చేయ ఫోకస్ పెడుతున్నాము, మేము వారి కోసం ఈ మంచి పని చేస్తున్నాము అనే యాటిట్యూడ్ మీ ప్రతి ఒక్కరు కూడా రావాలి. ఈ ఈ సెన్సిటివిటీ మీకు వస్తే చాలు, రెస్ట్ ఈ ప్రోగ్రామ్ తప్పకుండా సక్సెస్ అవుతుంది. So I request again all of you, please have these kind of attitude, because మీరు చేస్తున్న ఈ పనిలో మీకే తెలియదు ఎంతమంది పిల్లల్ని భవిష్యత్తుని మీరు ఒక మంచి ఫ్యూచర్ వారికి మీరు ఇవ్వబోతున్నారు. స్మాల్ ఎఫర్ట్స్, బట్ ఆ స్మాల్ ఇంటర్వెన్షన్ వలన ఏదో ఒక పిల్ల భవిష్యత్ మంచిగా అవ్వబోతుంది అనే ఫీలింగ్ మీకు ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. ఆ మనోభావంతో మీరు పనిచేయాలని కోరుతూ ఏదైతే ఈ రోజు చెప్పబోతున్నారో దాని గురించి you please understand it properly and do this.
బంగారు బాల్యంలో భాగంగా వల్నరబుల్ చిల్డ్రన్ ఐడెంటిఫికేషన్ చేయడానికి ఒక సర్వే చేయడానికి ఒక యాప్ డెవలప్ చేయడం జరిగింది. ఆల్రెడీ దాన్ని డేటా కలెక్షన్ కోసం, అంటే స్కూల్స్ నుంచి అంగన్వాడీలో చదువుతున్న పిల్లలు, అదేవిధంగా విలేజ్ హ్యాబిటేషన్లో ఉన్న వల్నరబుల్ చిల్డ్రన్. వల్నరబుల్ చిల్డ్రన్ అంటే ఆర్ఫన్స్, సెమీ ఆర్ఫన్స్, అంటే చాలా పూర్ ఫ్యామిలీస్లో ఉన్న చిల్డ్రన్, వారిని గుర్తించి వారి యొక్క ప్రతి ఒక్క చిల్డ్రన్ కూడా ఒక ఇండివిజువల్ డెవలప్మెంట్ ప్లాన్ అనేది తయారు చేసి వారికి కావాల్సిన అన్ని సదుపాయాలు కూడా, నీడ్స్ కూడా గవర్నమెంట్ నుంచి వారికి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. సో దాంట్లో భాగంగా లాస్ట్ వీక్ ఒంగోలు డివిజన్లో ఉన్న అందరూ మహిళా పోలీసెస్కు ఈ యాప్ గురించి ఒక ట్రైనింగ్ పెట్టడం జరిగింది. వారు అక్కడ సర్వే కూడా స్టార్ట్ మొదలైంది. ఇప్పుడు ఈ రోజు మార్కాపూర్ డివిజన్లో ఉన్న అన్ని మహిళా పోలీస్ని పిలిచి వారికి ఈ ట్రైనింగ్ నిర్వహించడం జరుగుతుంది.